Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjineyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు ఇంకా వేయకపోవడానికి ముఖ్య కారణం ఏంటి, అలాగే డబ్బులు అనేది ఏ తేదీన జమ చేస్తున్నారు, ఈ డబ్బులు కనుక మనం ఖచ్చితంగా మన బ్యాంక్ ఖాతాలో జమ అవ్వాలి అంటే మనం ఏ ప్రాసెస్ చేయాలి ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను స్టెప్ బై స్టెప్ అనేది ఈ వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఇప్పటికే వేయాల్సి ఉంది. వేయకపోవడానికి ముఖ్య కారణం వచ్చేసి మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఈకేవైసీ అనేది ఇంకా చాలామంది చేసుకోలేదు ఫ్రెండ్స్. మనకు 75% మాత్రమే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్నారు. అలాగే ఇంకా చాలామంది పెండింగ్లో ఉన్నారు కాబట్టి వారి కోసమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వేయలేదు. వీలైనంత త్వరగా అగ్రికల్చర్ అధికారులకైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వీలైనంత త్వరగా ఈకేవైసీ పూర్తి చేయాలి రైతులకు అనేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే అగ్రిస్టాక్ కార్డు అనేది ఒకటి ఎవరైతే రిజిస్టర్ చేసుకోలేదో వారు కూడా ఈ అగ్రిస్టాక్ కార్డు అనేది రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎలా చేసుకోవాలి ఏంటి అని కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలు అనేది నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో మీరు కనుక లబ్ధి పొందాలి అంటే మీరు ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ మ్యాపింగు, మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలి ఫ్రెండ్స్. అలా ఉంటే మాత్రమే మీకు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.